Yeah, good evening అండి అందరికీ. సో ఆర్ఎంఎస్ అడ్మిట్ కార్డ్స్ అందరూ డౌన్లోడ్ చేసుకున్నారు, ఆర్ఎంఎస్ ఎగ్జామ్స్కి బయలుదేరి వెళ్తున్నారు. So all the best to everyone. So ఒకవేళ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అఫీషియల్ లింక్ ఇచ్చి ఉన్నాం. సో ఆ లింక్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకటి గమనించండి, పరీక్ష కేంద్రంలోకి ఏదైనా హార్డ్ కాపీ ఉంటేనే మిమ్మల్ని పంపిస్తారు. సాఫ్ట్ కాపీని బేస్ చేసుకుని మమ్మల్ని లోపలికి అలౌ చేయండి అనేసి మాత్రం మీరు అనుకోకండి. సో అలాంటి వాళ్ళు అలాంటివి జరగవు. సో ప్రభుత్వ ఆధార్ ఆధార్తో కూడిన ఫోటో ఐడెంటిటీ కార్డు ఉంటే తీసుకెళ్ళండి, ఆధార్ కార్డు, లేదంటే పాస్పోర్ట్ తీసుకెళ్ళచ్చు, లేదనుకుంటే పాన్ కార్డు కూడా తీసుకెళ్ళచ్చు అనమాట. సో ఏదైతే మీరు తీసుకెళ్ళే ఐడెంటిటీ ఐడెంటిటీ కార్డు ఉంటుందో ఐడెంటిటీ కార్డు పేరు అనమాట, మీ పేరు, మీ ఫోటో, మీ అడ్మిట్ కార్డు ఉండే పేరు ఫోటోతో సరిపోవాలి. ఓకేనా? మీరు అంతేగాని ఐడెంటిటీ ఐడెంటిటీ ప్రూఫ్లు అన్నీ కూడా ఫోటో కాపీలు కానీ స్కాన్ కాపీలు కానీ ఇలాంటివి తీసుకెళ్లారనుకోండి, వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. సో రెండు పెన్నులు మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఒకటి బ్లూ పాయింట్ పెన్ను, ఇంకోటి బాల్ పాయింట్ పెన్ అనమాట. So blue and ball point pens తీసుకెళ్ళినాక మీరు ఎప్పుడు కూడా ఎగ్జామ్ ఏదో ఒక పెన్తోనే మొత్తం రాయాలి. సగం బ్లూ సగం బాల్ బ్లాక్తో రాశారనుకోండి, ఆ పేపర్ అనేది ఎవల్యూషన్ చేసేటప్పుడు ఇబ్బంది పడుతుంది. సిస్టమ్స్ ఎవల్యూషన్ చేస్తాయి కాబట్టి చేసేటప్పుడు ఇబ్బంది పడుతుంది. సో ఆన్లైన్లో మీరు సబ్మిట్ చేసేటప్పుడు మీ ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోని తీసుకు తీసుకొచ్చి ఇప్పుడు ఏదైతే అడ్మిట్ కార్డ్ మీరు డౌన్లోడ్ చేసుకుంది ఉంటుందో దాని మీద మీరు అతికించాలి. సో అది పక్కగా మర్చిపోకండి. నెక్స్ట్ మీకు ఇచ్చిన ప్లేస్లో మీరు సంతకం పెట్టచ్చు అనమాట. ఎక్కడైనా పెట్టచ్చు, ఇన్విజిలేటర్ ఇన్ ప్రెసెన్స్ ఆఫ్ కూడా పెట్టచ్చు. మీ ఫోటో, మీ సైను, మీ తాలూకు డీటెయిల్స్ క్రాస్ చెక్ చేసుకున్నాక ఇన్విజిలేటర్ సంతకం పెడతారు. ఓకేనా? సో then ఇక్కడికి వచ్చినట్లయితే మీకు ఇక్కడ ఒక షీట్ అనేది కనిపిస్తుంది చూడండి. సో ఈ షీట్లో roll number at the same time center code ఇస్తారు. అదే అదేవిధంగా క్వశ్చన్ బుక్లెట్ నెంబర్ ఇస్తుంటారు. సో ఇంకా మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ టూ హండ్రెడ్ క్వశ్చన్స్కి సంబంధించిన బబ్లింగ్స్ ఇస్తుంటారు. సో ఈ బబ్లింగ్ రోల్ నెంబర్ అనేది చాలా జాగ్రత్తగా ఫిల్ చేయాలి. చూడండి పైన ఇక్కడ ఎక్కడైతే వన్ రోల్ నెంబర్ ఇక్కడ ఉండొచ్చు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇక్కడ ఈ ఈ ఈ బాక్సుల్లో మీ for example one two three four అనుకోండి, one two three four and five అనేసి ఇలా వేస్తాం. వేసాక వన్ అని ఇక్కడ వేసేటప్పుడు ఈ కింద వన్ అనే నెంబర్ ఎక్కడ ఉంటుంది, ఏ ఏ బబుల్ ఉంటే ఆ బబుల్ని మనం బబుల్ చేయాలన్నమాట. ఇక్కడ టూ వేసామనుకుంటే టూ ఎక్కడ ఉంటే అక్కడ మనం బబుల్ చేయాలి. అంటే అవి సీరియల్లోనే ఉంటాయి, అంటే మీకు నేను చెప్తున్నా. సో ఇక్కడ త్రీ వేసామనుకోండి, త్రీ థర్డ్ వన్ దాని దగ్గర బబుల్ చేయాలి. ఒకవేళ సిక్స్ వేసామనుకోండి, సిక్స్త్ వన్ దగ్గర బబుల్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో బబులింగ్ అనేది చాలా జాగ్రత్తగా చేయాలి. మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంటేజ్ మీ టాలెంట్ అంతా కూడా బబులింగ్ మీద ఆధారపడి ఉంది. బబులింగ్లో తప్పు చేస్తే మాత్రం అది రివర్స్ అయితే చేయబడదు. నెక్స్ట్ సెంటర్ కోడ్ అనేది మీకు అడుగుతారు. ఇది ఇక్కడ టూ డిజిట్స్ ఇచ్చారు కానీ త్రీ డిజిట్స్ ఉంటాయి. So three digits center code mention చేస్తే చేయండి. లేటెస్ట్ వచ్చే ఓఎంఆర్ షీట్స్ ఏంటంటే కంప్లీట్ క్యాండిడేట్ డీటెయిల్స్ ఫిల్ అయిపోయి వస్తున్నట్టున్నాయి. సో ఒకవేళ అది వస్తే మీకు it is very helpful.
Then booklet number వీలైతే ఇక్కడ బుక్లెట్ నెంబర్ వేయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఇలా ఇస్తుంటారు. టూ హండ్రెడ్ క్వశ్చన్స్ని ప్రతి క్వశ్చన్ ఏ క్వశ్చన్ మనం ఆన్సర్ చేసామో ఆ క్వశ్చన్ నెంబర్ చూసి ఆ క్వశ్చన్ తాలూకా ప్లేస్ నెంబర్ తిని, ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్త్ క్వశ్చన్ చేసాం ఆన్సర్, ఫిఫ్త్ క్వశ్చన్ దగ్గరికి వచ్చి ఫిఫ్త్ క్వశ్చన్లోనే ఎక్కడైతే ఏబిసిడి ఏదైతే వచ్చిందో దాన్ని మనం బబుల్ చేయాలి. అంతే కానీ ఒకటికి వెళ్ళిపోయి కానీ రెండుకి వెళ్ళిపోయి కానీ బబ్లింగ్ చేశారనుకోండి, దానివల్ల మీ మార్క్స్ అనేవి లాస్ అవుతారు. సో అందుకు మీ ఒకటికి రెండు సార్లు మీకు చెప్తున్నా, బబ్లింగ్ చేసేటప్పుడు ఏ క్వశ్చన్ అయితే మీరు ఆన్సర్ చేస్తున్నారో ఫిఫ్త్ క్వశ్చన్ ఆన్సర్ చేసేటప్పుడు ఫిఫ్త్ క్వశ్చన్ తినగే బబ్లింగ్ చేయాలి. టెన్త్ క్వశ్చన్ ఆన్సర్ చేస్తే టెన్త్ టెన్త్ సీరియల్ నెంబర్ తినగే బబ్లింగ్ చేసుకొని రావాలి. అంతేగాని ఫిఫ్త్ చేసాం కదా మళ్ళీ సిక్స్త్కి నెక్స్ట్ సిక్స్త్ వచ్చింది కదా అనేసి ఓవర్ లుక్లో చేశారనుకోండి, దాని దానివల్ల వన్స్ ఒకసారి మీరు రాంగ్ ఫిల్ చేస్తే ఆ ఏవైతే ఫిల్ రాంగ్ ఫిల్ చేసినది అవన్నీ మార్క్స్ కూడా లాస్ అవ్వాల్సి ఉంటుంది. సో అందుకు ఒక్కసారి మీరు వెళ్ళే ముందర ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. బబ్లింగ్ చేసేటప్పుడు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్తో ఉండండి. మీకు two and half hours time ఇస్తారు. టూ అండ్ హాఫ్ అవర్స్ టైంలో టూ హండ్రెడ్ క్వశ్చన్స్ చదవాలి, చదివి రాయాల్సి ఉంటుంది. సో ఈ టూ అండ్ హాఫ్ అవర్స్ టైంని కూడా మీరు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు అన్నెసరీగా అయితే టైం చేయకూడదు, టైం టైము వేస్ట్ చేయకూడదు. సో పక్క వాళ్ళకి చూడడం కానీ అలాంటివి ఏం చేయకండి, దానివల్ల మీకు ఏం ఉపయోగం ఉండదు. ఓకేనా? సో I think మీకు అర్థమైంటుంది అనుకుంటా. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి చూడండి, right method wrong method. So right method అనేది ఈ విధంగా బబులింగ్ చేస్తుంటే రైట్ మెథడ్ అనమాట. అంటే ఈ విధంగా అంటే ఈ లైన్ ఆఫ్ ఆర్డర్లో కాదు, ఇంత సంపూర్ణంగా బబులింగ్ చేసి ఉండాలి. ఈ విధంగా హాఫ్ హాఫ్ సర్కిల్ కానీ టిక్ మార్కులు పెట్టాలి కానీ, హాఫ్ సర్కిల్ లాంటివి రెండు పెట్టాలి కానీ, ఇంటూ పెట్టాలి కానీ, లేదంటే మధ్యలో కొంచెము బబ్లింగ్ చేయడం కానీ అలాంటివి చేస్తే అది కన్సిడర్ చేయరు, సిస్టమ్ అనేది కన్సిడర్ చేయదు. బబ్లింగ్ అనేది సంపూర్ణంగా చేసి ఉండాలి. చూడండి ట్వంటీ వన్లో బబ్లింగ్ ఏ విధంగా ఏలో చేసి వన్లో చేసింది. సో ఈ విధంగా బబ్లింగ్ చేస్తేనే మీకు ఇది అవుతుంది. ఇక్కడ వన్ టూ త్రీ ఫోర్ ఉంటాయి, సమ్ టైమ్స్ ఏబిసిడీలు ఉంటాయి. ఈ క్వశ్చన్ పేపర్ ఎలా ఇస్తారనేది మీరు చూడొచ్చు. సో మనకు ఆప్షన్స్లో వన్ టూ త్రీలు ఇచ్చారనుకోండి, ఇక్కడ వన్ టూ త్రీలో ఉంటాయి. ఆప్షన్లో ఏబిసిడీలు ఇస్తే ఇక్కడ కూడా ఏబిసిడీలే ఉంటాయి. ఓకేనా? సో దానికి తగ్గట్టుగా మనం ఇచ్చేయాలి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎగ్జామ్ టైమింగ్, రిపోర్టింగ్ టైం అనేది తొమ్మిది గంటలకు ఉంటుంది. అదేవిధంగా gate closing time ten o'clock ఉంటుంది. మీరు నైన్ ఓ క్లాక్ అంటే నైన్ ఓ క్లాక్ అంటే బిఫోర్ ఒక thirty minutes twenty minutes before వెళ్ళడానికి ట్రై చేయండి. Then you will మీకు అక్కడ కొన్ని కొన్ని ఇబ్బందులు ఏమైనా ఉంటే మీకు ఈజీగా మీరు హ్యాండిల్ చేసుకోగలరు. సో ప్రతి ఒక్కరు కూడా ప్రింట్అవుట్ తీసుకుని అడ్మిట్ కార్డ్ తీసుకెళ్ళాలి. ఫోటో ఏదైతే at the time of admission I mean application submit చేస్తారో అది ఉంటే అది పట్టుకెళ్ళండి, లేదనుకుంటే లేటెస్ట్ ఫోటోని తీసుకెళ్ళి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. మీరు ఇన్విజిలేటర్ గారికి చెప్పండి. ఓకేనా? ఏదైనా డౌట్ ఉంటే నాకు నా నెంబర్ ఉంది కదా మీ దగ్గర, నా నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. Thank you all, have a nice day. Jai Hind.